ఆగని గళం ప్రజాబలం AR5 NEWS 5కి స్వాగతం.
శ్రీ సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం రొద్దం మండలంలోని పెద్దకోడిపల్లిలో బి సరస్వతమ్మ అనే మహిళ మా ఇంటి ముందు ఉన్న వర్షపు నీరు వెళ్లే కాలువను దేవరలింగప్ప అని వారు పూడ్చివేసి మాకు ఇబ్బంది పెడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. అదేవిధంగా ప్రధాన రహదారి నుండి మా ఇంటికి వెళ్లే దారిలో దేవరలింగప్ప బండలు పాతారంటూ, దీనిపై ప్రశ్నిస్తే తమపై దాడికి దిగారంటూ, అధికారులకు విన్నవించుకున్న ఫలితం లేదంటూ ఇప్పటికైనా సంబంధిత అధికారులు కలగజేసుకొని న్యాయం చేస్తారని మీడియాకి తెలియజేశారు. ఈ విషయంపై తహసీల్దార్ అనంతచారిని వివరణ కోరితే ఆ సర్వే నోమోర్చ్ హైకోర్టులో పరిధిలో ఉంది కాబట్టి మేము కలగచేసుకోలేము అని తెలిపారు.
మా మీద ఇంతకు మునిపే దాడి చేశారు. ప్రస్తుతం వీరితో మాకు ప్రాణహాని ఉంది. మేము మండలం పై అధికారులకి మరియు పోలీస్ వారికి చెప్పిన ఫలితం లేదు. కావున మేము ఈ మనసాక్షి భవ అనుభవించలేము. అయినా పై అధికారులు మాకు న్యాయం చేకూర్చాలని మేము కోరుకుంటున్నాము.
రొద్దం మండలం పెదకోడపల్లి గ్రామం మాది. 100 సంవత్సరాల మట్టి మాకు దావ ఉంది సార్. 100 సంవత్సరాల మట్టి దావ ఉంటే ఆపోజిట్ వారు బండలు అడ్డంగా బాది పై అధికారులకి చెప్తే మమ్మల్ని పట్టించుకోవడం లేదు. గరుగుదోలి బునాది వంకబోయే నీళ్ళకి బునాది అడ్డంగా కడుతున్నారు.
తాగే
తాగే తాగే నీళ్ళుగా బ్లాక్ చేసేసినారు బండలు బాతినప్పుడు.
మూడిండ్లు
మూడిండ్లకి ఒక రెండు గడ్డాములకి మాకు దావ సార్.
3 గడ్డ
దావ లేకోకుండా చేసినారు. మీరే పై అధికారులు మాకు న్యాయం చేయాల.
న్యాయం చేయాలని కోరుకుంటున్నాను.